హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. త్రిశంకు సంకల్పం గురించి మీకు తెలుసా? అయోధ్య వంశంలో త్రిశంకు అనే మహారాజు ఉండేవాడు. అతనికి ఒక విచిత్రమైన కోరిక కలిగింది. మనుషులు చనిపోయాక మాత్రమే ఆత్మ స్వర్గానికి వెళుతుంది. కానీ తాను బతికున్నప్పుడే శరీరంతో సహా స్వర్గానికి చేరుకోవాలని ఆశించాడు. ఈ కోరిక సాధారణం కాదని తెలిసినా తాను తపస్సు ద్వారా సాధించగలనని నమ్ముకున్నాడు. తన ప్రయత్నంలో భాగంగా మహర్షి వశిష్ఠుడిని ఆశ్రయించాడు. మహర్షి, మీరు నాకు సహాయం చేయాలి, చేస్తే నా కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని ఆయనకు చెప్తాడు. కానీ వశిష్ఠ మహర్షి ఈ కోరికను వ్యర్థమని తిరస్కరించాడు. ఆయన కుమారుల దగ్గరకు వెళ్ళిన త్రిశంకుడు అక్కడ కూడా అవమానమే ఎదుర్కొంటారు. వారు ఇది దురాశ, శరీరంతో స్వర్గానికి వెళ్ళుకోవాలనుకోవడం అసహ్యంగా ఉంది అని శపిస్తారు. దాంతో త్రిశంకు శరీరం కుళ్ళిపోగా రూపం భయంకరంగా మారింది. ఎవ్వరూ అతని యజ్ఞంలో సహాయం చేయకుండా దూరమయ్యారు. త్రిశంకుడు పూర్తిగా ఒంటరిగా మిగిలిపోతాడు. అప్పుడు త్రిశంకు వశిష్ఠునికి ప్రత్యర్థి అయిన విశ్వామిత్రుని వద్దకు చేరుకుంటాడు. తన దుస్థితిని మొత్తం వివరించి సహాయం కోరాడు. విశ్వామిత్రుడు దయతో అతనికి ఆమోదం తెలిపాడు. నేను నిన్ను స్వర్గానికి పంపుతాను, దేవతలు అడ్డుకున్నా కూడా నా తపస్సు శక్తితో నిన్ను స్వర్గానికి పంపిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. వెంటనే మహాయజ్ఞం ఏర్పాటు చేసి తన తపస్సు శక్తితో త్రిశంకును ఆకాశంలోకి లేపడం ప్రారంభిస్తాడు. త్రిశంకుడు మెల్లగా పైకి లేస్తూ ఆకాశాన్ని దాటాడు. దేవతల లోకాన్ని చేరుబో చేరుకోబోతున్న సమయంలో దేవతలు అతని ఆగమనం చేసి ఆగ్రహించారు. ఇది ప్రకృతికి ధర్మానికి విరుద్ధం, శరీరంతో స్వర్గానికి రావడం అసాధ్యమని అన్నారు. వారు అతని మార్గం ఆపి శరీరాన్ని తోసేశారు. త్రిశంకు కిందికి పడిపోతున్న భూమి వైపు దూసుకెళ్తున్నాడు. తన కోరిక నశించిపోతుందేమోని భయంతో కేకలు వేస్తున్నాడు. త్రిశంకు పతి పడిపోతున్న దృశ్యం చూసి విశ్వామిత్రుడు కోపంతో అగ్నిలా ఎగిసిపడింది. ఆయన గర్జన, త్రిశంకు ఆగిపో, ఇకపై పడిపోకు అని ఆజ్ఞాపిస్తాడు. త్రిశంకు మధ్యలోనే నిలిచిపోయాడు. దేవతల గర్వాన్ని ఛేదించడానికి విశ్వామిత్రుడు మరింత కోపంతో తన శక్తిని వినియోగించాడు. నేను సృష్టించే కొత్త లోకంలో నువ్వు శాశ్వతంగా ఉంటావు అని అన్నాడు. తన మహాతపస్సు శక్తికి ఆకాశంలో వెదజల్లాడు. ఆకాశం మధ్యలో ఒక కొత్త లోకాన్ని విశ్వామిత్రుడు సృష్టించాడు. నక్షత్రాల్లా ప్రకాశించే ఆ లోకం స్వర్గానికి సమానంగా కనిపించింది. అక్కడ త్రిశంకును నిలబెట్టాడు. దేవతలు ఆశ్చర్యపడి విశ్వామిత్రుని శక్తిని ఒప్పుకున్నారు. అలా సృష్టించబడిందే ఆ కొత్త లోకమే త్రిశంకు స్వర్గంగా ప్రసిద్ధి చెందింది. త్రిశంకు తన శరీరంతో అక్కడే శాశ్వతంగా నివసించాడు. త్రిశంకు స్వర్గం సృష్టించిన తర్వాత దేవతల్లో అసహనం పెరిగింది. మన నిబంధనలకు విరుద్ధంగా కొత్త లోకం ఎలా సృష్టిస్తాడు అని వారు ఒకరితో ఒకరు చర్చించారు. ఇంద్రుడు విశ్వామిత్రుని శక్తి చూసి కంగారు పడ్డాడు. ఇతర దేవతలు భయంతో ఇలా కొనసాగితే విశ్వం మొత్తం మారిపోతుంది అన్నారు. ఎవరు ఆయనను నేరుగా ఎదుర్కోలేక మౌనంగా ఉండిపోయారు. విశ్వామిత్రుని కోపం మరింత పెరుగుతుందేమోనని ఆందోళనకు వారు గురయ్యారు.
భూమిపై ఉన్న మహర్షులు సమావేశమై ఈ సంఘటనను చర్చించారు. కొందరు విశ్వామిత్రుని శక్తిని పొడిగే పొగిడారు. మరికొందరు ఆయన కోపాన్ని తప్పుపట్టారు. ప్రకృతి ధర్మాన్ని మార్చడం సరికాదు అని ఒక వర్గం వర్గం అన్న అసాధ్యాన్ని సాధ్యం చేసినవాడు మహర్షి అని మరో వర్గం చెప్పింది. ఈ వివాదాల వల్ల విశ్వంలో శక్తుల సమతుల్యం దెబ్బతింటుందేమోనని భయం ఏర్పడింది. త్రిశంకు ఇప్పుడే ఆకాశంలో సృష్టించిన కొత్త లోకంలో నిలబడ్డాడు. శరీరంతో ఉన్నప్పటికీ అతని శాంతి దొరకలేదు. నేను స్వర్గంలో ఉన్నానా లేక లోకాలకు మధ్యలో చిక్కుకుపోయానా అనే సందేహం అతన్ని వేధించింది. తన కోరిక నెరవేరినా అందులో తృప్తి లేకపోవడం అతనికి బాధ కలిగించింది. దేవతలు కూడా అతన్ని ఒప్పుకోలేదు. భూమిపై ఉన్న ప్రజలు కూడా తిరస్కరించారు. అలా త్రిశంకు మధ్యలో శాశ్వతంగా నిలిచిపోయాడు. త్రిశంకు కథ సనాతన ధర్మంలో ఒక శాశ్వత శాశ్వత పాఠంగా నిలిచింది. అధిక ఆశలు కలిగితే ఫలితం వింతగా మారుతుందేమో అని హెచ్చరిక ఇది. గురువుల వాక్యాన్ని తిరస్కరించడం ఎంత పెద్ద విపత్తుకు దారితీస్తుందో ఇది చూపించింది. అలాగే విశ్వామిత్రుని తపస్సు శక్తి ఎంత అద్భుతమో నిరూపించింది. కానీ ఆ శక్తి గర్వం, కోపం రూపంలో వినియోగిస్తే లోకాలకు మధ్య గందరగోళం వస్తుందనే విషయాన్ని సృష్టి స్పష్టం చేసింది. త్రిశంకు ఆకాశ మధ్యంలో ఒక జ్ఞాపకంగా, ఒక పాఠంలా శాశ్వతంగా నిలిచిపోయాడు. ఇది ఇలా ఉంటే ప్రపంచంలో ఈ సంఘటన భయానకమైన అల్లకల్లోలాన్ని సృష్టించింది. ప్రజలు త్రిశంకును ఆకాశంలో నిలిచినట్టు చూస్తూ ఆశ్చర్యానికి గురి అయ్యారు. కొందరు భయంతో, కొందరు ఆశ్చర్యంతో, కొందరు దైవశక్తులకి నమ్మకం పెంచుకున్నారు. చిన్న గ్రామాల నుండి రాజభవనాల వరకు ప్రతి మనిషి ఈ అసాధారణ దృశ్యాన్ని చూస్తూ ప్రజలు ప్రశ్నించసాగారు. వారు అనుమానించసాగారు, శరీరంతో స్వర్గానికి చేరడం నిజమా అని. వృద్ధులు, పిల్లలు, యువత అందరూ ఈ విచిత్ర ఘట్టాన్ని చూడడం ద్వారా కొత్త పాఠాలు నేర్చుకున్నారు. భూమి మీద ఒక నిశ్శబ్దమైన సమాధానం కోసం అందరి హృదయాలు వేగంగా కొట్టుకోవడం సాగాయి. దేవతలు లోకంలో ఈ సంఘటన తీవ్రమైన సంచలనాన్ని సృష్టించింది. ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు మరియు ఇతర దేవతలు సమావేశమై త్రిశంకు స్థితిని చర్చించారు. వారు తెలుసుకున్నారు, విశ్వామిత్రునికి శక్తి సాధారణ ధర్మాలను మించిపోతుంది. ఈ శక్తిని నేరుగా ఎదిరించడం అసాధ్యం. కానీ నియంత్రణ లేకపోతే సమస్యలు సృష్టించవచ్చు. దేవతలు భయంతో, గమనంతో త్రిశంకు స్థితిని పరిశీలించారు. వారు అనుమానించసాగారు, ఈ శక్తి విశ్వ సమతుల్యతను ఎప్పుడు భంగపరుస్తుందో అని. ఆశ్చర్యం, భయం మరియు ఆలోచన, ఈ మూడు భావాలు మరి వారి మనసులో కలిసిపోయాయి. ఆ సంఘటనకు వారి కోసం ఒక సవాలు, ఒక నూతన జ్ఞాపకంగా నిలిచింది. అయితే విశ్వామిత్రుడు ఒక మౌన ధ్యానంలో నక్షత్రాల కాంతిలో త్రిశంకును స్థిరపరిచేందుకు తన శక్తిని మరింత పెంపొందిస్తున్నాడు. ఆయన తపస్సు శక్తి స్వయంగా గొప్పదైనది, కానీ వినియోగంలో జాగ్రత్త అవసరమని తెలుసుకున్నారు. ఆ ధ్యానం ద్వారా ఆయన సృష్టించిన లోకానికి శాంతి, స్థిరత్వం మరియు ప్రకాశాన్ని ప్రసారం చేస్తున్నారు.
ప్రతి అంచున నక్షత్రాలు ప్రకాశిస్తూ ఆ లోకానికి జీవం పోస్తున్నట్లుంది. విశ్వామిత్రుని తపస్సు శక్తి సృష్టించదగినది మహత్తును, కానీ నియంత్రణతో మాత్రమే ఉపయోగించదగినది శక్తి చూపిస్తుంది. ఆయన ధ్యానంలో మౌనమైన శక్తి, సమతుల్యత మరియు జ్ఞానం కలిసి ప్రసరిస్తున్నాయి. ఈ స్థితి విశ్వానికి ఒక కొత్త పాఠాన్ని అందిస్తుంది. ఆకాశంలో త్రిశంకు స్థితి భూమి, దేవతల లోకాలు మరియు విశ్వామిత్రుని ధ్యానం మధ్య శక్తుల సమతుల్యంగా సమస్యగా మారింది. ఈ అసాధారణ సంఘటనలో ప్రతి లోకం పరస్పర ప్రభావాన్ని పొందుతుంది. శక్తి సరిగ్గా వినియోగించకపోతే లోకాల మధ్య అసమతుల్యత ఏర్పడే ప్రమాదం ఉంది. భూమి, ప్రజలు, దేవతలు, మహర్షులు అందరికీ కొత్త సవాలు ఎదురైంది. ఈ సంఘటన ద్వారా విశ్వంలో నియమాలు, ధర్మం మరియు శక్తి మధ్య సమతుల్యత ఎంత ముఖ్యమో స్పష్టమవుతుంది. అధిక శక్తి ఉన్నవాడు ధర్మం లేకుండా ఉంటే ప్రపంచ సమతుల్యతను ముప్పు అని గుర్తు చేస్తుంది. ప్రతి క్షణం ఒక కొత్త పాఠం, ఒక జ్ఞాపకం, ఒక సూచనగా మారుతుంది. త్రిశంకు ఆకాశ మధ్యలో నిలిచినప్పుడు అది ఒక శాశ్వత గుర్తుగా మారింది. భూమి, ప్రజలు, మహర్షులు, దేవతలు అందరూ ఈ సంఘటన నుండి పాఠం నేర్చుకున్నారు. అధిక కోరికలు, శక్తి వినియోగంలో జాగ్రత్త లేకపోవడం, గురువుల మాట వృధా చేయడం ఇవన్నీ ఎంత పెద్ద విపత్తుకు దారితీస్తాయో చూపుతుంది. తపస్సు శక్తి గొప్పది, కానీ దానిని నియంత్రణలో ధర్మం వినియోగించకపోతే లోకాల మధ్య గందరగోళం ఏర్పడుతుంది. త్రిశంకు కథ ఒక జ్ఞాపకం, ఒక పాఠం మరియు సనాతన ధర్మంలో ఒక స్ఫూర్తిదాయక సంఘటనగా నిలిచింది. ఈ ఘట్టం మనకు చెబుతుంది, శక్తి, కోరిక, ధర్మం ఇవన్నీ సమతుల్యంగా ఉండాలి. అలానే నిజమైన విజయం కూడా సాధ్యమే. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలుంటే వీడియోను షేర్ చేయండి. తప్పకుండా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.